Hi friends, welcome to All in One Specials. మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు లక్ష్మీనారాయణని ఆరాధించండి. ఈరోజు తప్పకుండా కుడుములు చేయాలి. కుడుములు చేసుకుని తింటే ఆ ఇంటి వాళ్ళు కుబేర్లు అవుతారు అంటారు. విఘ్నేశ్వరుడికి కుడుములతో అభిషేకం కూడా చేయొచ్చు. రాతి గణపతి కానీ ఫోటో కానీ ఏదైనా సరే నేల మీద పెట్టకుండా ఏదైనా పీట మీద కానీ ప్లేట్లో కానీ పెట్టి తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఇలా మీకు వీలైనన్ని కుడుములు చేసి గణపతి తలపై నుంచి కుడుములను పోయాలి. వాటిని అందరూ ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తి ఆరాధన, శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి ఆరాధన, భాద్రపద మాసంలో గణపతి ఆరాధన, ఆశ్వీజ మాసంలో దేవీ శరన్నవరాత్రులు అంటే పార్వతీదేవి ఆరాధన, కార్తీక మాసంలో శివారాధన. వీటి ఏటికి కూడా ఎలాంటి ఆటంకాలు ఉండకుండా ఉండటం కోసం గణపతికి కుడుములతో ఇలా అభిషేకం చేస్తారు. అందరూ చెయ్యండి.